Hi friends, welcome to my channel A to Z కుక్కి స్వాగతం. ఈరోజు మనం ఒక రెసిపీ తయారు చేసుకుందాం. అదేంటంటే నాన్ వెజ్ పికిల్ అనమాట. కొరమేనండి, కొరమేను పికిల్. అది ఎలా తయారు చేసుకోవాలో నేను మీకు చేసి చూపిస్తాను. ఆ విధంగా తయారు చేసుకుంటే ఒక నెల రోజులు మనము తినొచ్చు అనమాట. ఇంట్లో చేసుకున్నదే కాబట్టి చేసుకుని తినొచ్చు. దానికి కావాల్సింది ఇలా ఫ్రెష్గా ఉన్న ఒక కిలో ఉండొచ్చు అనుకుంటున్నాను. కిలో కొరమేను తీసుకుని దాన్ని క్లీన్ చేసుకోవాలండి. క్లీన్ చేసుకుని మధ్యలో ఉన్న ముళ్ళు లేకుండా ముళ్ళు తీసేసుకుని స్కిన్ ఉంచుకున్నా పర్లేదు, లేకపోయినా పర్లేదు, కానీ చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. నేనైతే కొంచెం పెద్దవే కట్ చేశాను, మీరు ఇంకా చిన్నవి కట్ చేసుకుంటే బాగుంటుంది. అలా చిన్న ముక్కల కింద కట్ చేసుకుని దానిలో ఆ ముక్కలకు సరిపోయినంత పసుపు, కొద్దిగా సాల్ట్ వేసి కలిపేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే ముందు మనం కడిగేటప్పుడే సాల్ట్ వేసి 2-3 సార్లు కడుక్కోవాలండి. ఆ వాసన నీసు అనేది లేకుండా పోయిన తర్వాత అప్పుడు మామూలుగా కడిగేసి అప్పుడు పసుపు ఉప్పు వేసి కలిపేసుకుని ఒక అరగంట పక్కన పెట్టేసుకోవాలన్నమాట. పక్కన పెట్టేసుకున్న తర్వాత కొంచెం ఉప్పు అంతా ఈ చేప ముక్కలు పెట్టిన తర్వాత ప్యాన్ ఉంచుకోవాలండి. అలాగా ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ముందు కొంచెం అంటే ఒక స్పూన్ ఆవాలు, బిర్యానీ ఆకు వేసుకుని దోరగా అంటే మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలన్నమాట. ఎక్కువ ఓవర్ హీట్ చేసుకోవద్దు ప్యాను. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుని ఈ మెంతులు అలాగే ఒక 1-2 బిర్యానీ ఆకులు ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలన్నమాట. పక్కన పెట్టుకున్న తర్వాత దీనికి కావాల్సిన మసాలాలు అంటే నేను ఒక హాఫ్ కిలో ఉంటాయి, ఒక కిలో ఉంటాయి, హాఫ్ కిలో కాదు, ఒక 800 గ్రామ్స్ ఏమి ఉంటాయి. వాటికి కావాల్సినంతగా నేను చేస్తున్నాను అనమాట. మీరు కూడా కొలత ప్రకారం చేసుకోండి. దానికి నేను 2 స్పూన్లు ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ మెంతులు, హాఫ్ టేబుల్ స్పూన్ సాజీరా, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు, ఒక 5-6 లవంగాలు, ఒక 5-6 ఇలాచి, అలాగే మరాఠీ మొగ్గ, ఇవన్నమాట మసాలాలు. మనం మామూలుగా గరం మసాలా ఏదైతే వాడుకుంటామో అవన్నీ 1 by 1 వేసుకుని ఇలా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్న తర్వాత అది మంచి స్మెల్ వస్తుంది అన్నమాట మనకు ఫ్రై అయ్యేటప్పుడు. మరి ఎక్కువగా మాడిపోకుండా ఫ్రై చేసుకోవాలండి. జస్ట్ అలా కలుపుకుంటూ ఉంటే చక్కగా మాడిపోకుండా ఫ్రై అవుతాయి. ఫ్రై అయిన తర్వాత వాటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుని చల్లారబెట్టేసుకుని పౌడర్ చేసుకోవాలన్నమాట. పౌడర్ చేసుకుని మనం పక్కన పెట్టేసుకోవాలండి. మనం పికిల్ తయారు చేసుకునేటప్పుడు దాన్ని యాడ్ చేసుకోవచ్చు. అదే ప్యాన్లో ఒక పావు కేజీ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఫ్రై చేసుకోవడానికి సన్ఫ్లవర్ ఆయిల్ అయితే వాడండి. ఎందుకంటే ఈ వేరుశనగ ఆయిల్ వాడితే మనకి ఆ ముక్కలు ఫ్రై అవుతున్నప్పుడు తెలియదు అవి ఎలా ఫ్రై అయ్యింటే కనిపించు, పొంగు వస్తుంది కాబట్టి. ఇవి కూడా ఫస్ట్ హై ఫ్లేమ్లో పెట్టుకుని మనం ముక్కలు వేసేసిన తర్వాత స్లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటూ చక్కగా మంచి కలర్ వచ్చే వరకు వాటర్ ఏమీ లేకుండా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఎక్కువ కలపకూడదు. ఈ విధంగా ఆయిల్ అంతా వదిలిపెట్టేసే వరకు ఉంచుకొని ఫ్రై చేసుకుని కొంచెం కొంచెం తక్కువ తక్కువ వేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఆయిల్ మనకి ఫిష్ ఫ్రై చేసిన ఆయిల్ మనం వేరే దేనికి ఉపయోగించకుండా ఓన్లీ పికిల్గా యూజ్ చేసుకుంటాం కాబట్టి ఆయిల్ ఎక్కువ చేసుకోకుండా తక్కువ తక్కువ ఆయిల్లో కొంచెం కొంచెం వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వన్ బై వన్ మొత్తం అన్నీ ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. దీనికి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక కప్పు అదే ఆయిల్లో మీడియం ఫ్లేమ్లోనే చక్కగా మంచి రెడ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అవుతున్నప్పుడు మనం కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అలా వదిలేస్తే మాడిపోద్ది అనమాట. మాడిపోయిందంటే మనకి పికిల్ అనేది టేస్ట్ మారిపోయి చేదుగా వస్తుంది. ఇలా ఫ్రై అయ్యే వరకు చక్కగా కలుపుకున్న తర్వాత దానిలో ఒక హాఫ్ కప్పు వెల్లుల్లి, అలాగే ఒక హాఫ్ కప్పు కరివేపాకు వేసుకుని కొంచెం ఫ్రై అవుతుందని మనకు తెలిసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలన్నమాట. ఇంకా స్టవ్ పై మంటతో పని లేదు. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుని అలాగే ప్యాన్ అలాగే స్టవ్ మీద ఉంచేసి కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. వెల్లుల్లి కొంచెం మెత్తబడిన తర్వాత కరివేపాకు కూడా కొద్దిగా ఫ్రై అవుతుంది. అయిన తర్వాత దానిలో మనం ఏ కప్పుతో అయితే మెజర్మెంట్ చేసుకున్నాం కదా అల్లం వెల్లుల్లి పేస్టు, అదే కప్పుతో ఆ కప్పుడు కారం వేసుకోవాలి. మనకి కారం అంటే కూరల్లో వాడుకునే కారం కాదు, పికిల్స్లో వాడుకునే కారం. మనం సాల్ట్ ముందు వేసాం కాబట్టి టేస్ట్కి సరిపడా చూసుకుని వేసుకోవాలి. అలాగే మనం ఫ్రై చేసి చేసుకున్న మసాలాల పౌడరు వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక హాఫ్ కప్పు వరకు లెమన్ జ్యూస్ కూడా కలుపుకోవాలండి. ఇప్పుడైతే స్టవ్ పై మంటలేదన్నమాట, మీరు గమనించుకోవాలి అది. తర్వాత అంతా మనకి కలిపిన తర్వాత దానిలో మనం ఫ్రై చేసిన ముక్కలు ఇలా జాగ్రత్తగా కలుపుకోవాలండి. పెద్ద స్పూన్ పెట్టి కలుపుకుంటే విరిగిపోవడానికి అవకాశం ఉంటుంది. అందుకే చక్కగా సన్నగా ఉన్న చిన్న స్పూన్తో కలుపుకోండి. ఇలా కలిపేసిన తర్వాత కొంచెం ఆయిల్ తక్కువ అని అనిపిస్తుంది ఇప్పుడు, కానీ పికిల్ కొద్దిగా చల్లారేటప్పటికి మనకు ఆయిల్ అంతా బయటకు వస్తుంది అన్నమాట. మనం ఫ్రై చేసుకున్న మెంతులు కూడా ఇప్పుడు వేసేసుకోవాలి. వేసుకుని అలా కలుపుకున్న తర్వాత మొత్తం అంతా కలిపేసుకుని చల్లారి చేసుకోవాలండి పూర్తిగా. చల్లారిపోయేటప్పటికి చక్కగా ఆయిల్ అంతా మనకు పైకి వస్తుంది అన్నమాట. ఈ విధంగా తయారవుతుంది. చల్లారిన తర్వాత అప్పుడు ఒకసారి సాల్ట్ చూసుకోవాలి మన టేస్ట్ చూసుకుని సరిపోకపోతే కొంచెం సాల్ట్ వేసుకుని కలుపుకోవాలండి. ఇంతే, చాలా సింపుల్గా చాలా ఈజీగా నాన్ వెజ్ పికిల్ చేసుకోవచ్చు. ఈ కొరమీను పికిల్ అంటే చాలా చాలా బాగుంటుందండి. తప్పనిసరిగా ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మరిన్ని రెసిపీలు మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి ఛానల్ విజిట్ చేయండి. చూడండి, ఆయిల్ ఎక్కువ అవుతుంది అనుకుంటాం కానీ అదే ఆయిల్తో అలా ఉంచేస్తే ఈ విధంగా ఉంటుందన్నమాట. మనము ఒక గాజు సీసాలోకి తీసుకుంటే ఒక నెల 2 నెలల వరకు ఇది యూజ్ చేసుకోవచ్చు. నాన్ వెజ్ అంటే సంవత్సరాలు అయితే ఉంచుకోం కదా, ఒక 3 మంత్స్ వరకు మనం ఈ పికిల్ వాడుకోవచ్చు. నేను తక్కువ క్వాంటిటీలో చేశాను కాబట్టి ఒక వారంలో మాకైతే అయిపోయింది. Okay friends, thank you. Please subscribe. Thank you for watching.